5 సంవత్సరాలు అధికారంలో లేకపోతే ఎక్కడ వీళ్ళ ఆర్థిక వనరులు, ఎక్కడ వీళ్ళ ఏమంటారు నెత్తి మీద కిరీటాలు కింద పడిపోయినాయో, వీళ్ళకి ఎంత నష్టం జరిగిందో నాకైతే తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీతో పాటు వాళ్ళ మీడియాతో పాటు వాళ్ళ మేధావులు అయితే బాబోయ్ గిలగిల గిలగిల కొట్టుకొని చివరికి మనుషులను చంపమని ప్రోత్సహిస్తున్నారు. సాక్షాత్తు నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళే చంపండి, రాళ్లతో కొట్టండి, గాజు ముక్కలతో పొడవండి, రకరకాలుగా మాట్లాడుతూ ఎంత నీచానికి దిగజారుతున్నారు. చివరికి అధికారంలో లేకపోతే ఇక వీళ్ళు రాష్ట్రంలో ఎంత శాంతి భద్రతల సమస్యను తీసుకొని వస్తారో నా ఊహకు కూడా అందట్లేదు. సీరియస్గా నా ఊహకు కూడా అందట్లేదు. ఏకంగా సరిగ్గా మైనార్టీ తీరని ఓ బుడ్డోడు కూడా మొత్తం ఆ బుడ్డోనికి కూడా విషయాన్ని ఇంజెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకే దాడి హత్యాయత్నం చేసే అంత స్థాయికి తీసుకెళ్లారు. ఇప్పుడు మళ్ళీ మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పి కుంచనపల్లి దగ్గరట తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ అనుచరులు మా దగ్గరకు వచ్చి మీరేందిరా ప్రచారం చేసేదని చెప్పి ఒక దగ్గర ప్రచారం చేయనీయకుండా వీళ్ళు ప్రచారం చేసుకునేకి వెళ్తూ ఉంటే వాళ్ళు అడ్డుకొని ఇందులో ఒక మేకా వెంకటరెడ్డి అని చెప్పి ఒక వైసీపీ నాయకుడిని పాపం బండ్లతో ఢీకొట్టి కింద పడి రక్తం ఓడుతున్నా కూడా కనీసం బాబా హ్యుమానిటీనా చెత్త పనికి మాలిన ఎదవలు మొత్తం విషయాన్ని ఇంజెక్ట్ చేసేస్తున్నారు. బండితో ఢీకొట్టి కాళ్ళతో తన్ని చంపేశారు కదరా ఒక ప్రాణాన్ని. చచ్చిపోతున్నారు అధికారం లేకపోతే. ఏ చచ్చిపోతారా? ప్రజలకు సేవ చేయాలని అంటే అధికారం ఒకటే కావాలా? ప్రజాక్షేత్రంలో ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యమంత్రుల మీద అటాకు, మనుషులను చంపేయడం, విచ్చలు విడిగా బండితో ఢీకొట్టి ఆయన కొడితే పాపం రాత్రి అంటే 24 గంటలు గడిస్తే కానీ చెప్పలేమన్నారు, పొద్దున బ్రెయిన్ డెడ్ అన్నారు. ఇప్పుడు పాపం చనిపోయారు, ప్రకటించేశారు, చంపేశారు. ఇక్కడికి వచ్చి నారా లోకేష్ గెలవాలి, నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి కేకలేసి తాగుడు పోతే ఏదైనా ఉంటారు. పనికిమాల దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. అన్నిట్లోనూ కనుక ఏమంటారు సాఫ్ట్గా ఉంటాయి గిఫ్ట్గా ఉంటే దుర్మార్గులు ఇంటరా? ఇంటరా? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. కొన్నిసార్లు అలా జరిగితేనే ఎవడైనా దారికి వస్తాడు. సో ఒక నిండు ప్రాణాన్ని కొట్టి చంపేశారు కదరా, ఒక నిండు ప్రాణాన్ని. అధికారంలో లేకుంటేనే, అధికారంలో ఉన్నాడు జుట్టు బట్టి అమ్మ వాళ్ళని తన్నిన రోజులు ఎవరు ఏం మర్చిపోలేదుగా. ఏ గిలగిలగిల చచ్చిపోతున్నారు. ఎక్కడ ఆర్థిక వనరులు కుప్పకూలిపోతాయి సార్, నేను చెప్తారా? అంత దొంగ, అన్ని దొంగ పనులు, అన్ని దోపిడీలు చేసి ఒకసారిగా ఏం దిక్కు తెలియక కొట్టుకుంటున్నట్టున్నారు. దిక్కు తెలియక మనుషులను చంపేస్తారా? ప్రచారం చేసుకొనేరా?
మనుషులను చంపేస్తారు. నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళే చంపండి, కొట్టండి, మేము అధికారం అయితే చంపుతాం గింపుతాం అని అంటూ ఉంటే ఈ కింది స్థాయి చిల్లరెదవలు, బోకెదవలు, పనికిమాలిన ఎదవలు, ఎదవలనే పదం చిన్నదేమో, మరి ఇటువంటి వాళ్ళు ఎట్లుంటారు? ఒక ప్రాణం మొత్తానికైతే బలి తీసుకున్నారు కదరా, జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంది.